విరాళం.
నీ వంకకి నా వంక లైట్కి తేడా ఉంటుందిలేవా, అంతేనా?
హలో, మన కృష్ణ మందిరమునకు విరాళం ఇచ్చిన దాత పూండ్ల వెంకిరెడ్డి గారు, వారి ధర్మపత్ని అరుణమ్మ గారు విరాళం 5,01,116. మా కమిటీ మెంబర్స్కి సహకరించిన దాత ఏడెం శివకుమార్ రెడ్డి గారు. ఏడెం శివకుమార్ రెడ్డి గారు. కమిటీ మెంబర్స్ అందరు రండి. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. పట్టుకోయా మళ్ళీ, అందరూ పట్టుకోండి. ఇదిగో మనం కమిటీ మెంబర్స్ అంతా ఏడెం శివకుమార్ రెడ్డి గారిని సన్మానిస్తున్నాం. వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా కమిటీ మెంబర్స్ అంతా ఏడెం శివకుమార్ రెడ్డి గారిని సన్మానించి వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.